కథాస్రవంతి.
నిరంతర కథాప్రసారవాహిని కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈరోజు మీరు వినబోయే కథానిక Visakha Sahiti అంతర్జాల మాసపత్రిక 2025 సంవత్సరం ఏప్రిల్ నెల సంచికలో ప్రచురితమైన ఏకో నారాయణ, రచన కీర్తిశేషులు భమిడిపాటి రామగోపాలం, వినిపిస్తున్నది పప్పు భోగారావు. భరాగోగా ప్రసిద్ధులైన భమిడిపాటి రామగోపాలం 1932 సంవత్సరం ఫిబ్రవరి 6వ తేదీన విజయనగరం జిల్లా పుష్పగిరిలో జన్మించారు. నాన్న సూర్యనారాయణ ఎలిమెంటరీ స్కూల్ టీచర్, అమ్మ సూరమ్మ. నాన్న ఉద్యోగరీత్యా వివిధ ఊళ్ళు తిరిగారు. విజయనగరంలో స్థిరపడ్డారు. 5వ తరగతి వరకు నాన్న ఇంటి దగ్గరే చదువు. అలమండ హయ్యర్ ఎలిమెంటరీ స్కూల్లో 6వ తరగతి. 1951 సంవత్సరంలో బిఏ, భాగల్పూర్ యూనివర్సిటీ నుంచి ఇంగ్లీష్లో ఎంఏ, ఆంధ్ర యూనివర్సిటీలో తెలుగు ఎంఏ చేశారు. విజయనగరం సింహాచలం సత్రంలో ఉచిత భోజనం చేస్తూ పిల్లలకు ట్యూషన్లు చెప్పి డబ్బు సంపాదించి అది ఇంటికి ఇస్తూ చదువుకున్నారు. 1951 సంవత్సరంలోనే విజయనగరంలోనే సెన్సస్ ఆఫీసులో చక్కరగా ఉద్యోగ జీవితం మొదలైంది. అప్పటి మద్రాసు సర్వే విభాగంలో గుమస్తాగా, సర్వేయర్గా, హెడ్ సర్వేయర్గా పనిచేశారు. వివిధ ప్రదేశాలు తిరిగారు. 1967లో నరసరావుపేటలో ఉద్యోగం చేశారు. అప్పటికే రచనా వ్యాసంగంలో ఉండడం, రేడియో స్టేషన్కు తరచూ వెళ్తుండడం వంటి వ్యాపకాల వల్ల విజయవాడలో ఉండేవారు. నిజామాబాద్ జిల్లా బోధనకు బదిలీ అయ్యారు. కాఫీ అన్నా, ఆంధ్రపత్రికన్నా, రేడియో అన్నా వీరికి ప్రాణం. బోధనలో అవి ఉండవని ఉద్యోగానికి సెలవు పెట్టి బెజవాడ వీధుల్లో తిరుగుతూ నార్ల వెంకటేశ్వరరావు గారు కంటపడ్డారు. ఆయన అక్కడికక్కడే ఉద్యోగం ఇచ్చి ఆంధ్రజ్యోతిలో ఎడిటర్ పురాణం సుబ్రహ్మణ్య శర్మ గారికి అసిస్టెంట్గా నియమించారు. 1967 సంవత్సరం నుంచి 68 వరకు అక్కడ పనిచేశారు. 1985-86 మధ్య మద్రాసు నుంచి వెలువడే ఉదయ భారతి పత్రిక ఎడిటర్గా పనిచేశారు. 1974లో విశాఖ పోర్టులో చేరి 1990లో ఉద్యోగ విరమణ చేశారు. 1974-78 మధ్య ఈనాడు కల్చరల్ రిపోర్టర్గా పనిచేశారు. ఆంధ్రప్రభ, ఇండియన్ ఎక్స్ప్రెస్లకు కొన్నాళ్లు పనిచేశారు. 78 ఏళ్ల వయసులో రెండు కాళ్లు వేళ్లు పడిపోయినా సహాయకులకు మౌఖికంగా చెబుతూ సాహితీ వ్యాసంగాన్ని కొనసాగిస్తూనే ఉన్నారు. 6 కథా సంపుటాలు, 3 నవలలు వెలువరించారు. తన ఆత్మకథను ఆరామగోపాలం పేరుతో సచిత్రంగా ప్రచురించారు. ప్రముఖ వ్యక్తులు, సంస్థలపై 17 సావనీర్లు రూపొందించారు. మిత్రుడి జ్ఞాపకార్థం నెలకొల్పిన జ్యేష్ఠ లిటరరీ ట్రస్ట్ తరఫున అనేక పుస్తకాలు ప్రచురించారు. ఇట్లు మీ విధేయుడికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు గెలుచుకున్నారు. వారికి భార్య సత్యభామ, ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయి. భమిడిపాటి రామగోపాలం భరాగో 2010వ సంవత్సరం ఏప్రిల్ 3వ తేదీన విశాఖ నగరంలో కృష్ణా కళాశాల సమీపంలోని ఆయన స్వగృహంలో గుండెపోటుతో పరమపదించారు.
ఈ ఊళ్ళోనే ఉన్నావా నారాయణ 2 ఏళ్ల బట్టి అని పలకరించిన రంగనాథం, 2 ఏళ్లే 8 ఏళ్ళు అవుతోంది అని నేనంటే, నేనొచ్చి 2 ఏళ్లే అయిందిలే దాని మాట అని సర్దుకున్నాడు. ఉద్యోగం ఎందులోనని అడిగాడు. చెప్పాను. నా జ్యూరిస్డిక్షనే అని సంబరపడ్డాడు. మనం తరచు కలవాలోయ్ అన్నాడు. మా ఇల్లు దగ్గరే కదా అని ఆహ్వానించాను. రంగనాథమని మా క్లాస్మేటు, ఇంకంట్యాక్స్ ఆఫీసులో పని అని మా ఆవిడికి పరిచయం చేశాను. ఆవిడ పుణ్యమా అని కాసేపట్లో క్లాస్మేట్లిద్దరం గ్లాస్మేట్లయ్యాం కాఫీలతో. ఇంకా సాహిత్యం సంగీతం అంటూ టైము డబ్బు వృధా చేస్తున్నావా అన్నాడు రంగనాథం. గోడ పక్కని ర్యాక్లో ఉన్న పుస్తకాలని టేబుల్ మీద స్టీరియో సెట్టు పక్కనే పేర్చున్న LP, EP, SP 78 రికార్డుల దొంతర్లను గమనిస్తూ, పరికిస్తూ, తనిఖీ చేస్తూ. మిగతా వ్యసనాల్లాగే ఇవి ఓసారి అంటుకుంటే మరి వదలవని, ఎటొచ్చి మానసిక వికాసానికి దోహదం చేస్తాయని ఏదో మాట్లాడుతూనే ఉన్నాను. ఈలోగా అతను 64 ఎల్పీలు మంచి కలెక్షనే, అంటే ఈ రూపంలో నీ దగ్గర 3000 రూపాయలన్నమాట అన్నాడు. అలాగే పుస్తకాలకి 4000 కట్టాడు. రంగనాథం నా టేస్ట్ విషయంలో వేలు పెట్టడం కట్టడం మా ఆవిడికి నచ్చినట్టుంది. ఏమిటోనండి ఈయన, కాపురానికి వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, చేతికి ఏ రకం డబ్బు వచ్చినా పుస్తకాలు రికార్డులే కొంటారు గాని ఓ మంచి పట్టుచీర లేదు, చేతికి బంగారు గాజులు 2 జతలైనా లేవు, ఇల్లు మొదటే లేదు, స్థలం అసలే లేదు అని వెళ్ళబోసుకుంది. ఏం వస్తాయండి మనలాంటి వాళ్ళకి వచ్చేది జీతపురాళ్లేగా అన్నాడు రంగనాథం మా ఆవిడ కళ్ళలోకి చూస్తూ. మొన్న సీడీలు ఇచ్చారు కదండి, అంతకుముందు పే కమిషన్ ఎరియర్సు, కిందటి నెలలో తుఫాన్ అడ్వాన్సు, 5 నెలల క్రితం బోనస్సు. అదా గలగల నవ్వేశాడు రంగనాథం. నాకేదో మెడికల్ రీయింబర్స్మెంట్ బిల్లు వస్తుందంటే అది తీసుకుని మా అకౌంట్స్ ఆఫీసర్ సంతకం కోసం వెళ్ళేసరికి ఆయన ఎదరి సీట్లో కాఫీ సిగరెట్టు ఒకేసారి పీలుస్తూ కనపడ్డాడు రంగనాథం 3 రోజుల తర్వాత. హలో నారాయణ, సిడౌన్ అంటూ పక్క కుర్చీ నాకు ఆఫర్ చేశాడు. మా ఏవో గారికి ఎదురుగా నేను కూర్చోనని తెలియక కాబోలు. మేము ఆ వివరాలన్నీ పంపిస్తాం సార్ అని రంగనాథానికి చెప్పి ఏవో గారు నా వైపు తిరిగి ఎస్ అని నేను అందించిన కాగితం మీద సంతకం పెట్టేసి నా వైపు చూడకుండానే నాకు అందించారు. ఈ నెల మీ అకౌంట్లో ఏమీ జమ పడలేదు సార్ అని నా చెక్కు నాకు తిరిగి ఇచ్చేశాడు బ్యాంకు గుమస్తా విశ్వం చెక్కు చెదరని ధోరణిలో. సీలింగ్ ఫ్యాన్ కొనడానికని బ్యాంకు వాళ్ళు అప్పిచ్చేటప్పుడు నా జీతం ప్రతి నెల బ్యాంకుకే సరాసరి జమ కట్టేయడానికి వాళ్ళు తమ వాయిదా సొమ్ము మినహాయించుకుని మిగతా మేరకు నేను ఎప్పుడు చెక్కు రాసిస్తే అప్పుడు క్యాష్ పే చేయడానికి ఒప్పందం జరిగింది. ఈ నెలలో జమే లేదంటున్నాడు.
విచారించాను. తేలింది ఏమిటంటే ఈ నెల నా జీతం 763 రూపాయలు కూడా ఆదాయ పన్నుగా పోయిందిట. మిగతాది పై నెలలో పోతుందట. ఇదేమన్యాయం, మీ సంగతి చెబుతానుండండి అని బిల్లు గుమస్తా మీద అరిచి సలహా సహాయాల కోసం రంగనాథం ఇల్లు వెతుక్కుంటూ వెళ్ళాను. కుక్కలున్నవి జాగ్రత్త అనే బోర్డు చూసి కొంచెం తగ్గాను. పక్కనే ఉన్న స్విచ్ నొక్కగా మోగిన బెల్లికి బెల్లువాటం అమ్మాయి చిరుగంటల తెరలను తొలగించుకొచ్చి రండి అనడం, కుక్క భౌ అంటూ గొలుసుతో కుస్తీ పట్టగా షటాప్ రాజా అని ఆమె ఆజ్ఞాపించి నాకు ఇంట్లోకి ప్రవేశం కల్పించడం జరిగాయి. నువ్వే అన్నావుగా మనిషికో వ్యసనమని, మానసిక వికాసమని అన్నాడు రంగనాథం. విస్కీ గ్లాసు ఎత్తి పట్టుకుని తాగుతున్నా సరిగానే మాట్లాడాడు అనిపించింది. ఆదాయపు పన్ను కట్టవలసిన వారు ఎవరెక్కడ ఉన్నా కనిపెట్టడం, వెంటనే పన్ను ఊడగొట్టడం వారి విధిట. మార్చి 31వ తేదీలోగా పన్ను రాలితే వాళ్ళకి ఖ్యాతిట. ఆలస్యంగా తెలిసినా మా ఆఫీసులో అన్ని కేసులు దొరుకుతాయని నా ద్వారా తెలిసినందువల్ల నాకు ధన్యవాదాలన్నాడు. అది కాదు, ఒక భార్యను నమ్మి సంసారం చెయ్యని ద్రోహి కూడా ఒక ఆఫీసును నమ్ముకుని బతుకుతాడు కదా. పన్నంతా ఒక్కసారే లాగేస్తే బాధ కదూ. కొంచెం కొంచెంగా వాయిదాల మీద కుదరదా? ఎక్కడికి పారిపోతాం అని దెబ్బలాడడానికి స్థానబలం లేక దేబరించి సరిపెట్టుకున్నాను. అదంతే, దానికి అప్పీల్ లేదు అని నా పన్ సంగతి పట్టించుకోకుండా తీర్పిచ్చేసి గ్లాసులో మిగిలిన ద్రావకాన్ని గొంతుకులో ఒలుపుకున్నాడు. నేను 3 నెలల జీతం ట్యాక్స్ కింద కడతాను అన్నాడు. మరి ఈ గార్డెను, కుక్క, కాలింగ్ బెల్, ప్రతి గదికి సోఫా సెట్లు, ఇవన్నీ అవన్నీ మా బావమరుదులు, మామగారు, బాబాయిలు, పినతల్లులు, అన్నగారు వద్దన్నా వినకుండా ఏర్పాటు చేశారు. తలొకటిని ఏం చేయను? అదృష్టవంతుణ్ణి చెరిచేవాడు లేడు కదా అనుకుంటూ ఆ పూటకెళ్ళి చేరాను. మర్నాడు ఆఫీసులో కనుక్కుంటే లక్ష్మీనారాయణ, రామనారాయణ, శంకరనారాయణ, సత్యనారాయణ, సూర్యనారాయణ, యజ్ఞనారాయణ, వెంకటనారాయణ, అనంతనారాయణ అందరూ ఈ నెల ఇలాగే దెబ్బతిని అల్లో నారాయణ అని గోల పెడుతున్నట్టు తెలిసింది. అయితే వాళ్ళకెవరికీ స్టీరియోలు లేవు. అంచేత నిశ్శబ్దంగానే గోలెట్టారు. నలుగురితో పాటు నారాయణ అనుకోవడానికి నాకెవరూ లేరు. నేను ఏకో నారాయణ. మీరింతవరకు ఏకో నారాయణ కథానిక విన్నారు. రచన కీర్తిశేషులు భమిడిపాటి రామగోపాలం, వినిపించినది పప్పు భోగారావు.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద comment బాక్స్లో రాయండి. ఈ వీడియోని like చేయండి, మీ మిత్రులందరికీ share చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని subscribe చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.